ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome to శుక్రవారం పూజ మినీ వ్లాగ్. ఈ రోజు అయితే పూజ చాలా తొందరగా అయిపోయింది. ఇంక ఈరోజు ఒక అరటిపండు నైవేద్యంగా సమర్పించి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నిత్య దీపారాధన చేసుకున్నా కూడా శుక్రవారం పూజ చేసుకుంటే ఆ వైబ్స్ అనేవి అలాగుంటాయండి. చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. ఏదో గుడిలో ఉన్న ఫీలింగ్ అయితే వస్తూ ఉంటుంది. ఇంకా ఇంట్లో పూజారాధన కంప్లీట్ చేసుకొని తులసి కోట దగ్గర దీపారాధన చేసుకున్నాను. ఇంకా తులసి కోటను కూడా శుభ్రంగా కడిగేసాను. పసుపు, కుంకుమ, గంధములు, బొట్లు అన్నీ పెట్టి మంచిగా అలంకరించి దీపారాధన చేసుకొని పువ్వులు పెట్టి డెకరేట్ చేశాను. అలాగే ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేసుకొని కడపలు రెండు కడుక్కొని ముగ్గులు వేసుకున్నాను అనమాట. ఫైనల్లీ వారానికి ఒక్కసారి ఇంట్లో ఊదు వేసుకోవడం వల్ల నెగిటివ్ వైబ్స్ పోయి పాజిటివ్ వైబ్స్ అయితే వస్తూ ఉంటాయి. ఆ టైంలో పిల్లలు ఇంట్లో ఉంటే వాళ్ళ వీపులో కూడా చూపించండి. ఫైనల్లీ కాళ్ళకి పసుపు పెట్టుకొని చేతికి గాజులు వేసుకొని పూజ కంప్లీట్ చేసుకుంటే చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. నా శుక్రవారం పూజ మినీ వ్లాగ్ కనుక నచ్చితే please like and subscribe. Thank you.